మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గజపతినగరం నియోజకవర్గాన్ని గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని, అదేవిధంగా మా పూసపాటి అశోక్ గజపతిరాజు గారి దీవెనలతో ఈరోజు మన నియోజకవర్గానికి మినిస్టర్ పదవి రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ గజపతినగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయం అని సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఒక 5 స్కీమ్స్ మీద సంతకాలు పెట్టారో అవన్నీ మా శ్రీధర్ గారు చెప్పారు. దాని అన్ని మీద కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. కాబట్టి ఇదందరూ కూడా ప్రజలందరూ కూడా ఈరోజు ప్రభుత్వాన్ని నమ్మారు, దీనికి సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఏ రోజు అయితే ఆ రోజు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ నిర్ణయాలను అన్నింటిలో కూడా కట్టుబడి ఈరోజు ప్రభుత్వం తొలి సంతకంలోనే 5 వీటి మీద సంతకాలు పెట్టి ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు మేము ఇచ్చిన మాట తప్పమనేది చెప్పి నిరూపించుకోవడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా మాకు హర్షం వ్యక్తం చేశారు. మేము ఈరోజు మా ఎమ్మెల్యే, మా మినిస్టర్ గారు ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల హైదరాబాద్లో ఉండిపోవడం, మినీ మీటింగ్స్ అవి అవుతున్నాయి. కాబట్టి ఈరోజు మండల పార్టీ అధ్యక్షులు, మిగతా నాయకులు శ్రీదేవి గారు, శ్రీధర్ గారు, మిగతా నాయకులు అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సహకరించిన మీకు ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అంతటితో ముగిస్తున్నాం.